నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి తారీఖు చూసుకుందాం. ముప్పైవ తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి గురువారం. గురువారం వచ్చేసి మార్కెట్ ఏం నడిచింది అనేది ముఖ్యంగా చూసుకుందాము. ఇక్కడ వచ్చేపాటికి మనకు రేట్స్ పరంగా చూసుకున్నట్లయితే డెబ్బై హైయెస్ట్ ధర వచ్చేసి ఇరవై తొమ్మిది వేల రెండు వందలు అయితే టాప్ అయిందనమాట. ఇంకో రకం వచ్చేసి ఇరవై తొమ్మిది వేల ఏడు వందలు అయితే టాప్ అయింది. అలాగే కడ్డీ రకం చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది వేల నాలుగు వందలు అయితే టాప్ అయిందనమాట. ఇక్కడ వచ్చేపాటికి <clears throat> double D double D వచ్చేసి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందలు అయితే టాప్ అయింది. ఇక చాలామంది చూస్తున్నారు కానీ ఫుల్ లెంత్ వీడియో చూడడం లేదు. అలాగే subscribe చేయడం లేదు, లైక్ అయితే చేయండి. ఇక టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసి నిన్న ఒక లాట్ అయితే గిన ఇరవై వేలు అయితే పలికింది ధర. అది వచ్చేసి మనకు చూసుకున్నట్లయితే బళ్ళారిలో అమ్మిన ఒక లాట్ అయితే అమ్మింది. అంటే ఇరవై తొమ్మిది వేల చిల్లర అమ్మినట్లుగా గుర్తించాను నిన్న అయితే గిన. చిప్పగిరికి ఫార్మరు, చిప్పగిరి అంటే కర్నూలు జిల్లా చిప్పగిరి రైతు అయితే అమ్ముకురావడం జరిగింది. ఒక నూరు బస్తాల నుంచి నూట ముప్పై బస్తాల లోపల ఉన్నట్లున్నాయి. రైతు అయితే ఫోన్ చేసినారనమాట, మా ఊరు వాళ్ళే అమ్ముకొచ్చినారన్న ఈ రేటుతోని. అలాగే టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసి బ్యాడిగిలో అయితే ఏసీ దగ్గర అయితే వ్యాపారం అయితే అయింది. ఇరవై వేలు అయితే ఒక లాట్ అయితే వెళ్ళింది పాతది. మనం చూసుకున్నట్లయితే కొత్తవి అయితే ఇంకా రాలేవు. రేపు వారంలో ఖచ్చితంగా కొత్తవి అయితే వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే నవంబర్ నుంచి ఇట్లనే ఉంటాయన్నమాట. కొన్ని క్వాలిటీలకి అయితే పర్లేదు ప్రజెంట్ ఉన్న రేట్లో. ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ పాతది కూడా పన్నెండు వేలు టాప్ టాప్ నడిచిందనమాట. సిక్స్ టూ సిక్స్ త్రీ అనే రకం పద్నాలుగు వేల ఎనిమిది వందలు, పదహైదు వేల రెండు వందలు అయితే నడిచింది. అలాగే సర్పన్ వన్ జీరో టూ పదహారు నుంచి పదిహేడు, పద్దెనిమిది ఇట్లా నడిచినాయి మంచి క్వాలిటీలు అయితే. కానీ ఈరోజు కూడా పదహారు, పదిహేడు, టూ జీరో ఫోర్ త్రీ కూడా బాగా నడిచినాయి. మీడియాలకి ఉంటే పద్నాలుగు, పదహైదులో నడుస్తున్నాయి. ఏసీల దగ్గర అయితే ఈరోజు కూడా ఒక అన్న పదమూడున్నర వేలు కడుగుతున్నారు, వదులుదామా లేదా అన్నాడు. ఒక ఈ వారం రోజులు చూసి వదిలేసుకోండి. పదహైదు వేలు వస్తే అమ్మేసుకోండి. అంటే కొంచెం కలర్ తక్కువ ఉన్నాయి మీడియాలు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీడియాలకు కూడా రేట్ వచ్చింది, మీరు అనుకున్న రేట్ వచ్చింది కాబట్టి అమ్ముకునేకైతే ప్రయత్నం చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ కొత్త కాయలు వస్తే దాని వైపు మగ్గు చూపుతారు, మళ్ళీ అయిన తర్వాత దీనికి డిమాండ్ తగ్గితే ఇబ్బంది అనమాట. ఇప్పుడు చాలా ఏరియాలో వర్షాలు అయితే భారీగా పడ్డాయి, చాలామంది మొక్కలు అయితే వాలిపోతున్నాయి. ఇప్పుడు ఇంకా ఆరే కొద్దీ అంటే వేర్లకు మనకి హీట్ లేకపోవడం, అలాగే పైన ఉన్న సూర్యరశ్మి అయితే ఆకులపైన పత్రహరితాలపైన లేకపోవడం వల్ల ఇబ్బందికి గురవుతుంది. తెలంగాణలో కూడా ఎక్కువ అయితే వర్షాలు అయితే పడుతున్నాయి అనమాట. అలాగే మీ ఏరియాలో కూడా వర్షం అయితే పడుతుంది అలాగే కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే ఈరోజు పన్నెండు వేల ఐదు వందలు నడిచింది. మీడియాలో అయితే ఎనిమిది నుంచి తొమ్మిది వేలు పోతున్నాయి. Three four one, three double five రెండు పన్నెండు వేలు అట్లా నడిచాయి అనమాట. కర్నూలు ఢిల్లీలో వచ్చేసి పన్నెండు వేలు నడిచింది, మంచి మార్కెట్. తేజ వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఎనిమిది వందలు నడిచింది, మంచి మార్కెట్. గుంటూరు వచ్చేపాటికి మనకి పన్నెండు వేల ఎనిమిది వందలు అయితే నడిచింది. మీడియాలో అయితే గిన క్వాలిటీ లేకుండా ఉంటే గిన ఎనిమిది నుంచి తొమ్మిది, పది ఇట్లా నడిచినాయి అనమాట. కొన్ని క్వాలిటీలకు రేట్స్ ఉన్నాయి, కొన్ని క్వాలిటీలు లేవు. టూ సెవెన్ త్రీకి అయితే గిన క్వాలిటీ తక్కువ ఉంటే తొమ్మిదిన్నర, పది నడిచింది అనమాట. అలాగే మీడియాలు కూడా ఆరు, ఏడు నడిచినాయి. పాతవి అయితే గిన డబల్ ఫైవ్ త్రీ వన్ ఈరోజు వచ్చేపాటికి పదివేలు నడిచింది market. Two zero four three పాతవి అయితే గిన పదమూడు నుంచి పదహైదు, పదహారు అట్లా, అంటే మనకు రెండు వేల ఇరవై మూడు సరుకులు అనమాట అవి.
పదమూడు, పన్నెండు, పద్నాలుగు ఇట్లా నడిచినాయి అనమాట. ఈ ఏడు వచ్చేపటికి పదహారు నుంచి పద్దెనిమిది వేల వరకు నడుస్తుంది అనమాట మార్కెట్. ఇక సర్పన్ వన్ జీరో టూ పాతది దిగిన పద్నాలుగున్నర అట్లా నడిచిందనమాట. అంటే మంచి టాప్ క్లాస్. ఈ సంవత్సరం అయితే పదహైదు నుంచి పదహారు, పదిహేడు అట్లా నడిచినాయి అనమాట. ఇక <clears throat> మిగతా క్వాలిటీలు చూసుకున్నట్లయితే షార్క్లు షార్క్లు వచ్చేసి ఇక్కడ వచ్చేపాటికి తొమ్మిది వేలు, ఆరుమూరులు వచ్చేసి పదకొండు వేలు, పన్నెండు వేలు ఇట్లా నడుస్తున్నాయి అనమాట. ఇక సూపర్ టెన్లు చూసుకున్నట్లయితే పదమూడు వేలు టాప్ నడిచింది. కాయలు బాగుంటాయి గిన. అలాగే ఓల్డ్ అయితే గిన పదివేలు అడుగుతున్నారు. ఇప్పుడు మీడియాలు గిన అయితే ఎనిమిది, తొమ్మిది వేలు నడుస్తున్నాయి. సెకండ్స్ అయితే ఆరు నుంచి ఏడు వేలు నడుస్తున్నాయి అనమాట. ఇక కొన్ని క్వాలిటీలు మనం చూసుకోవచ్చు. ఈరోజు ఎనిమిది, ఎనిమిదిన్నర వేలు, తొమ్మిది వేల వరకు బస్తాలు అయితే రావడం జరిగిందనమాట. ఈ క్వాలిటీలో కూడా కొంచెం మీడియాలు ఎక్కువ వచ్చినాయి. డబ్బీ సెకండ్స్ చూసుకున్నట్లయితే ఈ ఏడాది పద్నాలుగు అట్లా నడిచినాయి సెకండ్స్. మీడియాలు అయితే పదహారు, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు అంటే మీడియాల క్వాలిటీని బట్టి లెక్కేసుకోండి. డబుల్ డీ కూడా మనకి పదహారు, పదిహేడు నడిచింది. కడ్డీ కింద చూసుకున్నట్లయితే ఇరవై రెండు వేల వరకు నడిచింది మీడియాలో. క్వాలిటీ బాగుంటే కనుక మంచి ధర అయితే పెడుతున్నారు అనమాట. ఇక కర్ణాటక ఏరియాలో కూడా మనకు ఈ వర్షాలు తగ్గితే కనుక కటింగ్స్ పడతాయి అక్కడక్కడ. ఎందుకంటే కొంచెం బయలుకేసిన కాయలు కూడా వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది మనకు చూసుకోవచ్చు, ఈ ఏప్రిల్ మే నెలలో ఇత్తిన రైతులు కూడా ఉన్నారు. ఇవి రేట్స్ నిజంగానే చెప్తున్నారు అనేది కూడా మనకు నిదర్శనంగా మనం వీడియో పెట్టాము. ఇప్పుడు కూడా జరుట్ల రామ్ వై రాంపురం అంటే ఎర్సాం రాంపురం రైతు కూడా డబ్బీ అయితే పీకుతానని చెప్పడం జరిగింది మొన్ననే. ఈ వర్షం తగ్గింది కదా, వర్షం తగ్గిన తర్వాత పీకేస్తారు. అందుకే కొంచెం ఇప్పుడు రేట్లు ఉన్నాయి కాబట్టి అమ్ముకునే అవకాశం చేసుకోండి. అట్లనే ఇట్లా ఏసీలలో పెట్టుకొని ఇప్పుడు ఇరవై ఐదుకి అడుగుతున్నారు, ముప్పైకి అడుగుతున్నారు, మళ్ళీ ముప్పై ఐదుకి వచ్చినా అమ్మలేని స్థితికి వస్తే ఇబ్బంది పడతారు అనమాట. అంటే ఇప్పుడు వస్తుందా అంటే గిన వెయ్యి రెండు వేలు అటు ఇటు మంచి క్వాలిటీలకి అయితే వస్తుంది అనమాట. ఇక తెల్లగాయల గురించి అయితే మాట్లాడుకుందాం. తెల్లగాయలు వచ్చేసి డెబ్బై తెల్లగాయలు పదకొండు వేలు టాపులు నడిచినాయి ఈ సంవత్సరంవి, అంటే ఏసీలలో పెట్టినట్టు. అలాగే క్వాలిటీ తక్కువ ఉంటే ఎనిమిది వేలు అట్లా నడుస్తున్నాయి. అలాగే కడ్డీ చూ డబ్బీ చూసు కడ్డీ అలాగే డబల్ డీ చూసుకున్నట్లయితే ఆరు నుంచి ఎనిమిది వేలు నడిచింది అనమాట. టూ జీరో ఫోర్ త్రీ వచ్చేపాటికి ఆరు నుంచి ఏడు వేలు లోపలనైతే నడిచింది. మంచి క్వాలిటీ ఉంటే కనుక. బిలో క్వాలిటీ ఉంటే పదహైదు వందల నుంచి రెండు వేలు ఇట్లా నడిచిందన్నమాట. అలాగే double five three one two seven three చూసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చేవాటికి పన్నెండు వందల నుంచి రెండు వేలు లో క్వాలిటీ, హై క్వాలిటీ వచ్చేసి రెండు నుంచి నాలుగు వేలు, ఐదు వేలు ఇట్లా నడిచినాయి అనమాట. ఇక <clears throat> Guntur Armoor చూసుకున్నట్లయితే మూడు నుంచి నాలుగు వేలు నడుస్తున్నాయి. కొంచెం ప్యాకింగ్ ఉండేవైతే గుంటూరు ఏరియా నడుస్తుంది, ప్యాకింగ్ లేనివైతే ఇక్కడ నడుస్తాయి అనమాట. కొంచెం బూజు పట్టినట్టు ఉంటే కనుక మనకి పది నుంచి పదకొండు వేలు వేసినారు ప్రతి ఒక్క క్వాలిటీ. అంటే మంచి క్వాలిటీ అయినా బూజు పట్టింటే కానీ ఏసీలలో చాలామంది ఇట్లనే ఉన్నాయన్నమాట. అందుకే అవకాశం చేసుకోండి. అంతేగాని ఈ రోజు ఉన్న రేటు రేపు లేకపోవచ్చు. రేట్స్ అనేవి కన్సిడర్ చేసుకో, మన మనసులో రాయేసుకొని అమ్ముకోవాలి. మళ్ళీ రేటు పైన వస్తుందా మళ్ళీ ఆలోచన చేయాల్సిన పరిస్థితి. అందరూ ఏరియాలలో మిర్చిని అయితేనే ఉంది. ఈ సంవత్సరం పంట లేదు కాబట్టి కొత్త దానిపైన చూస్తారనమాట వ్యాపారస్తులు కూడా. ఎందుకంటే ఇప్పుడు మన కెమికల్ టెస్ట్ కూడా ఐపీఎంలో కూడా చేస్తారు. ఇండియన్ పెస్ట్ మేనేజ్మెంట్లో ఉన్న రైతులు మనకి ఈ కెమికలే కొట్టాలని ఉంటుంది అనమాట. చాలామంది అట్లా కూడా చాలామంది నష్టపోయినారు. ఈ కెమికల్ కొట్టకూడదని మళ్ళీ కొట్టిన తర్వాత తీసుకోక చాలామంది ఇట్లా ఏసీలలో పెట్టుకున్నారు. వాటి ధరలు కూడా మీకు వీడియోలో పూర్తిగా ఉంటుందన్నమాట. పూర్తిగా ఫుల్ లెంత్ వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. ఎందుకంటే చాలామంది ఇట్లా కొట్టుకోక ఇట్లా కొట్టి ఇబ్బంది పడుతున్నారు అనమాట. అందుకే మనకు వారానికి ఒకసారి టైం పెట్టుకొని మూడు రోజులకి నాలుగు రోజులకి ఏమందో పని చేయదు. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ అట్లా అనమాట. తేమ ఆరిపోయిన తర్వాత చేను చూసుకొని మళ్ళీ రిజల్ట్ చూసుకోండి. అంతేగాని తేమంగా ఆరిపోకనే వర్షం వస్తున్నప్పుడు మందు కొట్టకపోవద్దండి. అది వాతావరణం చూసి అనుకూలిస్తుందా లేదని చూసి మందులు అయితే కొట్టుకోండి. ఇదండి వీడియో. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.